Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. తేదీ వచ్చేసి రెండు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ లింక్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అవుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే అయితే మిరప ధరలు చూస్తున్నాం. తేదీ రెండు జనవరి ఇరవై ఇరవై నాలుగు. తాలు వెరైటీ మిరప చూసుకుంటే మినిమం ధర నాలుగు వేల ఐదు వందలు, మోడల్ ధర పదివేల ఐదు వందలు, మ్యాక్సిమం ధర వచ్చేసి ఇరవై ఒకటి వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. తేజ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఏడు వేల రూపాయలు, మోడల్ ధర ఇరవై మూడు వేల రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. బాడిగా మిరప చూసుకుంటే కనిష్ట ధర పన్నెండు వేల రూపాయలు, మధ్య ధర పదహారు వేలు, గరిష్ట ధర ఇరవై మూడు వేలు అయితే ఉంది. మూడు నాలుగు ఒకటి మిర్చి చూసుకుంటే కనిష్ట ధర ఏడు వేల రూపాయలు, గరిష్ట ధర పదహారు వేల ఆరు వందలు, మధ్య గరిష్ట ధర వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. ఇక మూడు మూడు నాలుగు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఏడు వేల ఐదు వందలు, మధ్య ధర పద్నాలుగు వేల ఐదు వందలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై ఒకటి వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది నోటిఫికేషన్ రూపంలో నోటిఫికేషన్ అనేది వీడియోస్ అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తానికి రేట్ అయితే గరిష్టంగా ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే తేజ వెరైటీ మిరప వెళ్ళింది. ఇక మనం ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే దేవనూరు డిలాక్స్ మిరప చూసుకుంటే కనిష్ట ధర పదివేల రూపాయలు, మధ్య ధర పదహైదు వేల ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర ఇరవై మూడు వేలు ఉంది. మూడు మూడు నాలుగు ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే పదహైదు వేలు కనిష్ట ధర, గరిష్ట ధర ఇరవై, మధ్య ధర ఇరవై వేల ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై ఒకటి వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. తాలు ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల ఐదు వందలు, మధ్య ధర పదిహేడు వేలు, గరిష్ట ధర ఇరవై ఒకటి వేల రూపాయలు అయితే ఉంది. తేజ ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర పదివేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ గరిష్ట ధర చూసుకుంటే ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. బాడిగ ఏబార్సీ వెరైటీ ఏసీ పన్నెండు వేలు కనిష్ట ధర పన్నెండు వేల రూపాయలు, మధ్య ధర పదహైదు వేల ఐదు వందల రూపాయలు మరియు ఇక్కడ గరిష్ట ధర చూసుకుంటే ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ చీల్లి ఐదు మిరప ఐదు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర పదమూడు వేలు, మధ్య ధర పదిహేడు వేలు, గరిష్ట ధర చూసుకుంటే ఇరవై ఒకటి వేల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే తేజ ఏసీ వెరైటీ మిరప అయితే ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. అదేవిధంగా ఇక్కడ తాలు వెరైటీ చూసుకుంటే ఇరవై ఒకటి వేలు, దేనూరు డిలక్స్ గరిష్ట ధర చూసుకుంటే ఇరవై మూడు వేలు అయితే వెళ్ళింది.
ధర పలికింది. ఇక్కడ మనం రెండు ఏడు మూడు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర పన్నెండు వేల రూపాయలు, గరిష్ట ధర పన్ పంతొమ్మిది పంతొమ్మిది వేలు, అదేవిధంగా మధ్య ధర కూడా పంతొమ్మిది వేలు అయితే ఉంది. సూపర్ టెన్ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర మధ్య ధర పద పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మూడు నాలుగు ఒకటి ఏ బార్సీ వెరైటీ మిరప చూసుకుంటే పదిహేడు వేల రూపాయలు. చిల్లి ఐదు ఏ ఏసీ మిరప చూసుకుంటే పదహైదు వేల రూపాయలు. నాలుగు ఎనిమిది ఎనిమిది నాలుగు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర పదహైదు వేలు, గరిష్ట ధర పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా మధ్య ధర కూడా మధ్య ధర మరియు గరిష్ట ధర చూసుకుంటే పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి రెండు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అయినా అవుతాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.